Hi friends, welcome to our channel. ఈరోజు మనం వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే మేము srinivasamangapuram వెళ్తున్నామండి. అంటే ఇక్కడ srinivasamangapuram అనే కాదు, దీన్ని alivelumangapuaram అని కూడా పిలుస్తారండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామిని కళ్యాణ వెంకటేశ్వర స్వామి అని కూడా అంటారండి. అలా ఎందుకు అంటారంటే పెళ్లి కాని వారు ఇక్కడికి వచ్చి ఈ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ఇక్కడ కంకణం కట్టుకుంటే వారికి ఆరు నెలల్లో కళ్యాణం అవుతుందని చెప్పి ఒక నమ్మకం అండి. ఆ నమ్మకంతో ఇక్కడ వెంకటేశ్వర స్వామిని కళ్యాణ వెంకటేశ్వర స్వామి అని పిలుస్తారు. అయితే మనం ఏదైనా ప్రదేశానికి వెళ్ళినప్పుడు అక్కడి విశిష్టత తెలుసుకుని వెళ్ళినప్పుడు ఒకలా కనపడుతుంది, తెలుసుకోకుండా వెళ్ళినప్పుడు మామూలుగా సాధారణంగా కనపడుతుంది. అయితే ఇక్కడ srinivasamangapuram గురించి కూడా అలాంటి విశిష్టతే ఉందండి. అయితే ఢిల్లీ సుల్తానుల పాలనలో మన దేశం ఉన్నప్పుడు మన దేవాలయాలను కూల్చేయడం, అలాగే విగ్రహాలను నాశనం చేయడం, అక్కడ ఉన్న సంపదను దోచుకోవడం చేసేవాళ్ళు. అలా చేస్తున్న క్రమంలోనే ఇక్కడికి కూడా వచ్చి ఇక్కడ వెంకటేశ్వర స్వామిని విగ్రహాన్ని నాశనం చేయాలని వెళ్ళి ఆ విగ్రహాన్ని చూసి భయపడి పారిపోయారని చెప్తుంటారు. అలాగే వెంకటేశ్వర స్వామి ఇక్కడ ఆరు నెలలు నివాసం చేశారని చెప్పి అంటారు. అయితే కళ్యాణం అయిన తర్వాత కొండ ఎక్కకూడదని చెప్పి ఇక్కడే ఆరు నెలలు నివసించారని చెప్పి, అందుకే ఇక్కడ వెంకటేశ్వర స్వామి నడయాడిన స్థలం కాబట్టి అక్కడ ఆ వెంకటేశ్వర తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని దర్శించిన పుణ్యం ఇక్కడ దర్శించినా కలుగుతుందని చెప్పి చెప్తారండి. ఇదిగోండి, ఇక్కడ ముందు గుడి ముందు ఒక మనకు కోనేరు కనపడుతుంది కదండి. ఇప్పుడు ఇక్కడ వాటర్ లేదు, కానీ వర్షాకాలం అయితే ఫుల్గా వాటర్ ఉంటుందండి. ఇక్కడ మనం గుడి లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు లెఫ్ట్ సైడ్లో ఒకటి ఇక్కడ కనపడుతుంది చూడండి. ఇక్కడ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆభరణాల నిలయం అని ఒకటి ఉంది కదండి. అంటే ఇవి స్వామివారికి ప్రత్యేక రోజులలో అలంకరించే అలంకరణ సామాగ్రి అండి, ఇక్కడ ఉంచారు. ఇవండి ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి విశేషాలు. ఇంకా చాలా ఉన్నాయి, కానీ ఇక్కడ నేను కొన్ని మాత్రమే వివరిస్తున్నాను. మీకు ఏవైనా తెలిసి ఉంటే మీరు కామెంట్ చేయండి, నలుగురికి నాలుగు విషయాలు తెలిసేలా చేయండి. ఇక ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.